అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానం ఆధ్వర్యంలో శ్రీ స్వామివారి ఆలయ పునఃప్రతిష్ఠ దినోత్సవాలు జరిగాయి. పుష్కర్ కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు, దస్త్రం పూజలు నిర్వహించి అనంతరం శ్రీ స్వామివారికి ప్రత్యేక నివేదనలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో కోలాటాలు, కూచిపూడి నృత్యాలు ప్రదర్శించారు. భక్తులకు పులిహోర, బూరె, గోధుమ నూక ప్రసాదము, కదంబం వితరణ చేశారు. వైదిక సిబ్బంది ముష్టి కామశాస్త్రి, గొల్లపల్లి వెంకటరామసుబ్రహ్మణ్య ఘనపాటి, ఓరుగంటి ఫణిశర్మ, నాగభట్ల సత్యనారాయణ, కొండవీటి సత్యనారాయణ కమిషనర్, దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ, ఈవో రామచంద్రమోహన్లు శాలువాలు కప్పి నూతన వస్త్రాలు శ్రీ స్వామివారి షీళ్లతో సత్కరించారు.
శాంక్షన్ ఇచ్చినటువంటి గుడి నిర్మాణం రెండు వేల పన్నెండులో అయిందంటే మధ్యలో చేయడానికి ఎన్ని అడ్డంకులు వచ్చాయో మీరందరూ మనందరం ఆలోచించిన విషయం. అయితే భగవంతుడి దయ వలన రామచంద్రమోహన్ గారు, అదే రకంగా వైదిక కమిటీ గారు చేసినటువంటి కృషి వలన, శృంగేరి పీఠాధిపతుల యొక్క ఆశీస్సుల వలన ఈ కార్యక్రమం సజావుగా జరుగుతుంటూ, ఎందుకంటే ఒక గుడి నిర్మాణం అనేది అది ఒక పూర్వజన్మ సుకృతం. రామచంద్రమోహన్ గారు.
ప్రక్రియ ప్రారంభించి తొలగించిన అనంతరం పునర్నిర్మాణం ప్రారంభించి పన్నెండు సంవత్సరాల క్రితం ఇదే రోజున, అంటే ఫాల్గుణ బహుళ సప్తమి రోజున స్వామివారి పునఃప్రతిష్ఠ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పునర్నిర్మాణం జరిగిన తర్వాత భక్తులకు మరింత సౌలభ్యం పెరగటం.